మరోవైపు ఇవాళ ప్రజాభవన్లో బ్యాంకర్లతో డిప్యూటీ సీఎం భట్టి సమావేశమవుతున్నారు. రుణమాఫీ అమలుకు తీసుకోవాల్సిన జాగ్రత్తలపై ప్రధానంగా చర్చిస్తారు. ఈ రాష్ట్ర స్థాయి బ్యాంకర్ల సమావేశానికి భట్టి, తుమ్మలతో పాటు అధికారులు కూడా హాజరు కానున్నారు. ప్రతిష్టాత్మకంగా తీసుకున్న కార్యక్రమం కావడంతో ఎక్కడా పొరపాట్లకు తావు లేకుండా చూసేలా కార్యాచరణపై ఫోకస్ పెట్టారు. ప్రభుత్వం ఇచ్చే రుణమాఫీ డబ్బుల్ని మరే ఇతర రైతుల అప్పులకు మళ్లించకూడదంటూ బ్యాంకర్లకి సూచనలు ఇస్తున్నారు. రైట్, పూర్తి పూర్తి వివరాలు అందించడానికి మా ప్రతినిధి శ్రవణ్ లైవ్ లో జాయిన్ అవుతున్నారు. శ్రవణ్, రైతుల నుండి ఎలాంటి రెస్పాన్స్ కనిపిస్తోంది? అలానే బ్యాంకర్లతో సమావేశం నేపథ్యంలో ఇంకా ఎలాంటి సూచనలు చేయబోతున్నారు అధికారులు?
మొత్తం తెలంగాణలో నలభై లక్షల మంది రైతులు రుణాలను పొంది ఉన్నారు. ఈ రుణాలను కూడా ముప్పై రెండు బ్యాంకుల నుంచి రైతులు రుణాలు పొంది ఉన్నారు. మరికొద్దిసేపట్లో భట్టి విక్రమార్క ఉప ముఖ్యమంత్రి, ఆర్థిక శాఖ మంత్రి ప్రజాభవన్లో తన నివాసంలో ఈ బ్యాంకర్లతో సమావేశం నిర్వహించబోతున్నారు. మొత్తానికి కూడా ఈ లక్షలోపు రుణాలను తీసుకున్న వారికి ఈరోజు ఆరు వేల ఎనిమిది వందల కోట్ల రూపాయలను ఆర్థిక శాఖ నుంచి బ్యాంకర్లకు వెళ్ళనుంది. అదే బ్యాంకర్లకు వెళ్ళిన అమౌంట్ రైతుల లోన్ అకౌంట్లోకి వెళ్తూ ఉంది. సో బ్యాంకర్లకు చాలా క్లియర్ ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారు. ఏ ఆరు వేల ఎనిమిది వందల కోట్ల రూపాయల డబ్బు ఏదైతే బ్యాంకర్లకు వెళుతుందో అది ఖచ్చితంగా రైతు రుణమాఫీ అకౌంట్లోకి మాత్రమే మళ్లించాలి. ఇతరత్ర అప్పులకి, ఇతరత్ర ఏమైనా బకాయిలు ఉంటే వాటికి మళ్లిస్తే మాత్రం ఖచ్చితంగా కఠిన చర్యలు తీసుకుంటాం. అలాగే రైతులు కూడా ఎవరైనా తప్పుడు పత్రాలతో రుణాలు పొంది ఉన్నారనేది ప్రభుత్వం దృష్టికి వచ్చినా కూడా ఖచ్చితంగా చర్యలు తీసుకుంటామని క్లియర్ ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారు. ఇక ఈ నేపథ్యంలో ఈ రోజు సాయంత్రం నాలుగు గంటలకు సచివాలయం కేంద్రంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆరు వేల ఎనిమిది వందల కోట్ల రూపాయలను నాలుగు గంటలకు రైతుల లోన్ అకౌంట్లోకి ట్రాన్స్ఫర్ చేయబోతున్నారు. దానికి సంబంధించి రాష్ట్ర వ్యాప్తంగా పండుగ వాతావరణంగా దీని ఒక సెలబ్రేషన్స్ గా నిర్వహించాలి. తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత గత పదేళ్లలో ఏకకాలంలో రుణాలను మాఫీ చేసిన సిచ్యువేషన్ ఎప్పుడూ లేదు. లక్ష రూపాయలు కానీ రెండు లక్షలుగా ఎంత రుణం ఉన్నా కూడా అందులో కొంత మొత్తాన్ని రుణం రుణాన్ని తీరుస్తూ మళ్ళీ రెన్యువల్ చేస్తూ వచ్చాయి ప్రభుత్వాలు. కానీ ఏకకాలంలో ఈసారి మాత్రమే కాంగ్రెస్ ప్రభుత్వం మాత్రమే, రేవంత్ సర్కారు మాత్రమే ఏకకాలంలో ఇప్పుడు ఈరోజు లక్ష రూపాయల లోపు రుణాలు తీసుకున్న వారికి రుణమాఫీ చేస్తుంది. కాబట్టి దీని ఒక పెద్ద అంశంగా తీసుకోవాలి, దీని ఒక పండుగ వాతావరణంగా దీన్ని చూడాలి అంటూ ప్రతి గ్రామ స్థాయిలో, మండల స్థాయిలో, జిల్లా స్థాయిలో అధికారులు, మంత్రులు తమ తమ నియోజకవర్గాలకు వెళ్ళి ఈ గ్రామ సభల్లో పాల్గొనాలి, ఈ వేదికల్లో పాల్గొనాలి. మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా ఐదు వందల వేదికల ద్వారా సచివాలయం నుంచి నాలుగు గంటలకు సీఎం రేవంత్ రెడ్డి కాన్ఫరెన్స్ కాల్లో వాళ్లతో ముచ్చటించబోతున్నారు. ఇక ఉదయం నుంచి కూడా సంబరాలు నిర్వహించండి, బైక్ ర్యాలీలు నిర్వహించండి, పండుగ వాతావరణాన్ని సృష్టించండి, రైతు సంక్షేమం కోసం రేవంత్ సర్కార్, తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం ఎటువంటి చర్యలు తీసుకుంటుందో ప్రజల్లోకి తీసుకెళ్ళండి. ఆరు గ్యారంటీల్లో అతి ముఖ్యమైనది రెండు వేల ఇరవై రెండులో వరంగల్ డిక్లరేషన్ డిక్లరేషన్లో రాహుల్ గాంధీ చాలా క్లియర్ గా చెప్పారు, తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వస్తే రెండు లక్షల రూపాయలను రుణమాఫీ చేస్తామని. దానికే చాలా నెల రోజులుగా కసరత్తు చేస్తున్న ఆర్థిక శాఖ ముప్పై ఒక్క వేల కోట్ల రూపాయలకు సంబంధించిన నిధులను సమకూర్చింది. అందులో భాగంగానే ఈరోజు పదకొండు పాయింట్ ఐదు లక్షల మంది రైతులు లక్షలోపు రుణాలు తీసుకున్న వాళ్ళకి రుణమాఫీని ఈ రోజు వర్తింపచేస్తున్నారు. ఏకకాలంలో వాళ్ళ అకౌంట్లోకి డబ్బులు మళ్లిస్తున్నారు. దానికి సంబంధించి ఆ ఏర్పాట్లయితే జరుగుతున్నాయి. సాయంత్రం నాలుగు గంటలకైతే దానికి సంబంధించింది. ఇక ప్రతిపక్షాలు కొన్ని ఆరోపణలు చేస్తున్నాయి. ఆరోపణలు తిప్పికొట్టే విధంగా ప్రజలకు అసలు విషయం వాస్తవం అర్థమయ్యే విధంగా కూడా ఇటు నాయకులు, కార్యకర్తలు రైతులకు వివరించే ప్రయత్నం చేయాలి అని అంటున్నారు. వైట్ రేషన్ కార్డుకు సంబంధించిన ఏదైతే ఒక అంశం నడుస్తుందో అది కేవలం రైతును గుర్తించడానికి మాత్రమే తప్పితే రైతు రుణమాఫీకి రేషన్ కార్డుకి ఎటువంటి లింకు లేదు. కాబట్టి ఈ విషయాన్ని ప్రజల్లోకి తీసుకెళ్ళండి, సంబరాలు నిర్వహించండి, బైక్ ర్యాలీలు నిర్వహించండి. మొత్తానికి ఈరోజు సాయంత్రం ఐదు వందల వేదికల నుంచి సీఎం రేవంత్ రెడ్డి రైతులతో మాట్లాడబోతున్నారు. ఆరు వేల ఎనిమిది వందల కోట్ల రూపాయలను వాళ్ళ రుణ అకౌంట్లోకి ట్రాన్స్ఫర్ చేసి.
రైట్.